Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రజా టీవీకి స్వాగతం. కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న సినీ హీరో గుంతకల్ వాసిగా సాయి తేజ్. కెమెరా అసిస్టెంట్గా పనిచేసి సినిమా ఇండస్ట్రీలో హీరోగా రావడం అనేది ఆషామాషా కాదని ఆయన పేర్కొన్నారు. తొలి చిత్రం తిమ్మరాజుపల్లి టీవీ. గుంతకల్ వాసి సాయి తేజ్ హీరోగా తొలి అవకాశం రావడం తనకు, తన తల్లిదండ్రులకు, కుటుంబీకులకు, స్నేహితులకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తిమ్మరాజుపల్లి టీవీ చిత్రం అనేది కిరణ్ అబ్బవరం నిర్మించిన ఒక కొత్త Telugu periodic drama cinema. Timmarajupalli T V అనేది గ్రామీణ నేపథ్యంతో సాగే పీరియాట్రిక్ డ్రామా. కిరణ్ అబ్బవరం తన నిర్మాణ సంస్థ కేఏ ప్రొడక్షన్ మరియు సుమైరా స్టూడియో కలిసి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు తొలి దర్శకుడైన మునిరాజు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో హీరోయిన్గా వేదశ్రీ నటించనున్నారు. అలాగే హీరో సాయి తేజ్ మాట్లాడుతూ, కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం గతంలో పోల్చుకుంటే ప్రస్తుతం దేవాలయ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, భక్తులు రావడానికి సుశాలమైన ప్రదేశం కల్పించారని, ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. అలాగే పూజారులు, వేద పండితులు ఆయన్ని సన్మానించి స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది.
మా మా సినిమాని బ్లెస్ చేసి ఆశీర్వదించడానికి మా స్వామి చిత్రస్వామి అందరూ గుడికి రావడం జరిగింది. సో మా ఊరు ప్రజలు, గుంతకల్ వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ thank you. మా సినిమాని అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. గుడి కూడా ముందు కన్నా పోల్చుకుంటే ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, గుడి బయట నుంచి చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. భక్తులు కూడా చాలా బాగా వస్తున్నారు. మా ముందు సినిమాలు కూడా హిట్ అయినాయి. మేము అప్పుడు అప్పుడు రెండు మూడు సార్లు వచ్చాము. మళ్ళీ ఇప్పుడు మా సినిమా హిట్ కావాలని స్వామిని కోరుకోవడానికి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి స్వామి అంటే మంచి ఇదనమాట. సో గుడికి ఇంకా అందరు రావాలి, అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
గతంలో ఏ సినిమా, ఏ మూవీ తీశారు సార్?
నేను అసోసియేట్ కెమెరామెన్గా కిరణ్ అబ్బవరం హీరోగా ఆయన ఆయన సినిమాలన్నింటినీ నేను అసోసియేట్గా చేశాను. ఇప్పుడు కిరణ్ అన్న ప్రొడ్యూస్ చేస్తున్నారు కే ప్రొడక్షన్ నుంచి తిమ్మరాజుపల్లి టీవీ అని వస్తుంది, దాంట్లో మెయిన్ లీడ్గా చేస్తున్నారు.
నెక్స్ట్ సినిమాలు ఏ ఏ రకంగా తీస్తున్నారు సార్?
అంటే ఫస్ట్ ఇది ఇది వస్తే తర్వాత మెల్లగా ప్లాన్ చేసుకుంటున్నాను.